ఇక్కడ సార్.
హలో, టెండర్ ఆఫీసర్ లైన్లో ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ సార్. ఇది సార్.
లాలా కరీం లాలా.
గోవిందం భజ గోవిందం.
ఏ, నీ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి.
ఫోన్ కదండి, అలాగే వినిపించి వస్తుంది.
ఆ టెండర్ టైం
సాయంత్రం మూడు గంటల లోపల టెండర్ వేసి చావకపోతే అంతా కూర్చుని ధ్యానం చేసుకు చావాల్సి వస్తుంది.
ఏ చావు గీవు అంటున్నావు, నిన్ను ఫోన్లోంచే ధ్యానంలోకి పంపిస్తా.
టెండర్ వేయడానికి ఇంకెవరూ వచ్చి చావకుండా చూసుకు చావండి. అయినా మీరు క్రిమినల్స్, మీకు నేను సలహా ఇచ్చి చచ్చేదేమిటి? అబ్బా, ఫ్యాన్ తిరిగి చావట్లేదు.
ఫ్యాన్ కదండి.
చస్తావు రావు, మనం అట్లా అని చావకూడదు. తిరిగినా తిరగకపోయినా తిరిగినట్టే మొహం పెట్టి చావాలి.
లాలా, రాజాల ఫాదర్ మదర్ తీసుకొచ్చా.
ఆహా, మంచిది మంచిది. ఏయ్!
ఓయ్,
ఫోన్ తీసుకో.
Thank you.
ఏయ్, జేబులో పెట్టుకుంటావేట్రా? నీ కొడుకు ఫోన్ చేయి.
నేను చేయను.
ఏ?
మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు తాగి పడుకుని ఉంటాడు, డిస్టర్బ్ అవుతాడు.
స్కూలు పాలు పడుకున్నాడా? నేను అడిగేది నీ కొడుకు గురించి.
నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు, నా కొడుకు గురించి.
ఈ కరీం లాలాతో వేళా కొలాలు వాడద్దు.
ఈ ఖాన్తో గేమ్స్ ఆడక బే.
బే, నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా.
పంపించేయ్.
చాలా ఉంటే ఏదైనా ప్రేయర్ అనుకుంటానంటారు బాబు. చంపేస్తాడు, చంపేస్తాడు రా.
చంపేస్తాడా? చంపే బాబు, వెయ్యి రూపాయలు ఇస్తానే.
ఏ భగవాన్.
పిలిచారా? నాకు చంపే అలవాటు లేదు.
అయ్యా లాలాగారు, తెలుగింటి ఆడపడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ. ముందు ఆడి పెళ్ళాన్ని రెచ్చగొట్టేయండి.
నా తెలుగింటి ఆడపడుచు, నీ బొట్టు తాలిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలు, లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా.
ఓయ్, నువ్వెంత పైకి పంపిస్తే ఆడంత కిందకి వచ్చేస్తాడు. ముందాడి చంపే ఒప్పనైపోద్ది.
నీ మొగుడు పోతాడు. హే
వీడు మొగుడా? ఇంతోటి మొగుడు ఉంటే ఏమిటి, ఊడితే ఏమిటి? ఏ నువ్వు ఏసైరా.
నీకు దమ్ముంటే ముందు దాన్నేసేయ్, తర్వాత నన్ను.
ఏయ్, నువ్వు మగానివైతే ముందు ఆడిని చంపి నన్ను చంపరా.
ముందు దాన్ని చంపే, దాన్ని చంపే, దాన్ని చంపేరా.
దాన్ని చంపరా,
అమ్మా తెలుగు తల్లి, తెలుగు వాళ్ళ బంధాలు అనుబంధాలు ఏమైపోయాయి?
అవన్నీ ఈ మధ్య వస్తున్న టీవీ సీరియల్స్ తో పడిపోయినాయండి.
నువ్వేంట్లో అలా ఎక్కడున్నావు? నీకు పోలీసులు అంటే భయం లేదన్నావుగా?
పోలీస్ అంటే భయం లేదు, పోలీస్ విజిల్ అంటూ భయం. ఏయ్ గోపాలరావు,
రే, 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 ఆ బాబు, నీకు ఆ విజిల్ ఎవడిచ్చాడు రా?
ఏమీ తోచడం లేదంటే నేనే దొంగ పోలీసు ఆడుకోమని కొనిచ్చా.
నేను పోలీసు, శవం దొంగ.
లాలా, లాలా,
సంకేతం కోడ్.
లాలా రాజ్గాడు. అరే లాలా, రాజ్గాడు బ్యాంక్ లో. లాలా,
నువ్వెవరో తెలిసిపోయింది రాజ్.
అబ్బని తీయని దెబ్బ మున్నా.
లాలా, ఆ రాజ్గాడు ఏ లోకల్లో డబ్బు పెట్టాడో తెలిసిపోయింది. నేను వెళ్ళి ఆ బ్యాంక్ మేనేజర్ ని బెదిరించి డబ్బులు తెస్తా. చూడు ఇట్రా.
ఏంటి మున్నా?
వీళ్ళెవర్రా?
ఆ వాళ్ళు రాజు వాళ్ళ అమ్మ నాన్న.
ఛే, ఆ రాజుగాడు నిన్ను మోసం చేసిండు. లాలా, వీళ్ళు రాజుగాడు అమ్మా నాన్న కాదు.
వాళ్ళని లోపల బంధించండి.
సరే, నేను బ్యాంక్ వేస్తా.
నేను వస్తున్నా.
నేను రాజమ్మ నాన్నని తీసుకురామంటే ఈ గాడి తల్లి తీసుకుంచావంటారా నువ్వు?
లాలా, రాజు మున్నా మున్నా రాజు కనిపించు లాలా. లాలా, ఒక చిన్న ఐడియా చేతి చెప్తాను. మన మున్నాకి కసక్కోటు ఉంది ముంబైలో, జమ్మల్ హాటు బొలవెల హాజం. దాన్ని గాని ఇక్కడ తీసుకొస్తే మున్నాకి ఎక్కడెక్కడ ఏ మచ్చలు ఉన్నాయో అది కరెక్ట్ గా చెప్పేస్తుంది లాలా.
అలా అయితే వెంటనే విమానంలో రమ్మాను. అసలు ఎవరో నకలి ఎవరో తెలియాలి, దీనికి పని పెట్టాలి.
లాలా,
ఇతనే నా మున్న.
అవునే నా వెన్న.
ఎలా కనిపెట్టావు?
చూడగానే ఎగిరి చంకెక్కి ముద్దులు పెట్టేశాడు.
అలా నాతో కూడా చేశారు ఇద్దరు.
నేను మచ్చలు చూశాను, అవి ఉండాల్సిన చోటే ఉన్నాయి. ఇతనే నా మున్న.
మంచిది మంచిది మంచిది. మీరిద్దరూ గదిలోకి వెళ్ళండి. ఆ రాజుగాడు వస్తే నా తుపాకీతో కాలుస్తా.
సౌండ్ వస్తే నాకు మూడు పోతుంది లాలా.
నేను నిశ్శబ్ద తుపాకీతో కాలుస్తా. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
లాలా,
how sweet.
దావేనా ఆవకాయ జాడి.
బాయ్ లాలా.
లాలా, ఇదన్నీ మనం చేసుకో.
లాలా, బొంబాయి నుంచి చెమ్మేలి వచ్చేసిందా?
ఆ చమేలి ఆయా హై, మున్నాను గుర్తుపెట్టి కియా హై, ఇద్దరు గదిలోకి గయా హై.
ఇప్పుడు రాజుగాడి పని పడతా.
లాలా,
నీ నాటకం తెలిసిపోయింది రాజ్.
నేను మున్నాను లాలా. లాలా, నేను మున్నాని.
మొన్న
నీకు పరలోక ప్రాప్తిరస్తు. ఓం తత్సత్.
అమ్మని కమ్మని దెబ్బ కాదు లాలు, మనం దెబ్బ అయిపోయాం.
అంటే నువ్వు?
నేను మున్నాను లాలా. ఆ రాజుగాడు కొట్టేసిన డబ్బు చూడండి.
వాడిని రూమ్ లోకి పంపక ముందే విజిలించాల్సింది. ఇప్పుడు ఎందుకు ఆ బొంగులో కోట్లు?
అనుమానం లేదు, క్యాష్ తో వచ్చాడంటే వీడే మన మున్న. గదిలోకి చెమేలితో వెళ్ళిన వాడే రాజ్.
ఏంది, ఆ రాజుగాడు నా చెమ్మేలిని లేపుకుపోయిండా?
ఎప్పుడో.
రేయ్ పద్మాష్,
పట్టుకోండి వాణ్ణి. అరే పట్టుకోండి పట్టుకోండి.
లాలా, ఎవరిని పట్టుకుంటావు, ఎలా పట్టుకుంటావు? ముందు నువ్వు ఒక బలిని పిల్లిని చంపాయి, ఆ తర్వాత నన్ను నా తమ్ముని చంపాయి, ఆ తర్వాత మా నాన్న నిన్ను టిచ్కా.
నోరు మూయ్.
లాలా, పైన గదిలో మాధవరావు లేడు.
ఏ రామ్,
అంటే ఆ మాధవరావు రాజు టెండర్ వేయడానికి తప్పకుండా వస్తారు.
లాలా.
ఏమయ్యో, ఆ మాధవరావు కంపెనీ వాళ్ళు కూడా టెండర్ కోసం వచ్చేస్తున్నట్టుగా కబురు వచ్చి చచ్చింది. ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు అనవసరం. గడియారం మూడు కొట్టి చచ్చే లోపల మీరు గండిపేట టెండర్ ఆఫీస్కి వచ్చి చావాలి, లేకపోతే చచ్చూరుకుంటారు. నేను ఫోన్ పెట్టి వస్తున్నాను.
ఇవిగో పేపర్స్, సైన్ చేయండి.
మున్నా ఫోన్ చేశాడు, వాళ్ళు బయలుదేరుతున్నారంట.
అలాగే.
సరిగ్గా టెండర్కి వెళ్లే సమయానికి ఆ ఎర్రసీను ఫోన్ చేసి చంతానని బెదిరించాడు.
లాలా, ఏంటి ఈ టైంలో కూడా కారణం
ఆ ఎర్రసీను నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నాడు. ఇందాకే ఫోన్ వచ్చింది.
అరే వాడికి భయపడ్డవేంది? వాడి సంగతి నేను చూసుకుంటా, నువ్వు ముందు కారెక్కు.
లాలా, గంట టైం ఉంది, బయలుదేరండి.
ఏం తెలియదు లాలా, నాకు తెలుసు ప్లాన్ మొత్తం. ముందు నువ్వు
ఈ పిచ్చోడు ఎక్కడికి వచ్చాడు, లాకెళ్ళండి.
ఒరే ఒరే, నువ్వు నోరు మూసుకుని కారెక్కరా.
డ్రైవర్ స్పీడ్ గా పోని, గేర్ మార్చొద్దు, ఆ బండిని ఫాలోగా.
అమ్మా, ఎక్కడికంటే పిచ్చి మొహం, కారెక్కించారంటే ఇంటికే ఉంటది.
ఎక్కడికి?
అమ్మయ్యా,
దుర్మార్గులు కూడా మంచి మనసు ఉంటుందని నిరూపించారు. తీసుకొచ్చేటప్పుడు కొట్టుకుంటూ తీసుకొచ్చినా వెళ్ళేటప్పుడు మాత్రం ఏసీ కారులో ఇద్దరిని డ్రాప్ చేస్తున్నారు.
చెప్ రాజుగాడి అమ్మా బాబాని మమ్మల్ని చీట్ కర్తా హై. రై, నీ పని నేను చూస్తాను హై.
లాలా, కరీం లాలా.
కరీం లాలానే మాకు తెలుసులేండి. ఎక్కడ తెచ్చారు?
ఇప్పుడు ఆ శ్మశానం దాటాం.
అబ్బా, శ్మశానం దాటారంటే చావు దాటినట్టే. సరే, ఆ మాధవరావు వాళ్ళు మీకంటే ముందే వచ్చి చచ్చేలా ఉన్నారు, చూసుకు చావండి.
రారు, రానివం. సక్సేనా, మాధవరావు కార్లు ఆపే ఏర్పాటు చేసావా?
లాలా, అరే don't worry లాలా, ఆ మాధవరావు బండి నంబరు నాలుగు నాలుగులు హై. ఆ బండి ఆతా హై, దానిపైన పెద్ద చెట్టు పడతా హై, బాంబ్ బ్లాస్ట్ అవుతా హై.
బాంబు పేలింది, బాంబు పేలింది.
ఏంటయ్యో, నీకు బాంబు అంటే భయం లేదా?
బాంబు ఏమైనా పెళ్ళామంటే భయపెట్టడానికి?
నరుకుతా.
టెండర్ అయ్యే వరకు చెట్టు కట్టేసా సార్. మీ మాధవరావు కార్యక్రమం సార్.
పిచ్చి కింద ఇది మన కారు ఆల్ సెవెన్.
లాలా ఇటు చూడు, బండి నెంబర్ మారిపోయింది. ఇదంతా రాజుగారి పనే ఉంటుంది.
లాలా, ఏం తొందర లేదు లాలా, ఇంకా టైం ఉంది. ఏ చెట్టు పక్క తీసేయండి.
Thank you లాలా, అడ్డంగా ఉన్న చెట్టు తీసి హెల్ప్ చేసావు.
లాలా, నీ గన్నులో గుండుంది గాని నీ గుండులో బుర్ర లేదు. బాయ్.
ఏయ్, అరే నర్సింగ్, మళ్ళీ పెట్టుకో. ఏయ్, అందరూ వెళ్ళండి, వెళ్ళు,
వెళ్ళండి,
త్వరగా వెళ్ళండి, చలో.
అమ్మో, ఆ ఎర్ర సిను గాడు
ఒరే లాలా, చంపుతా, ప్రాణం తీసి మరీ చంపుతా.
వస్తున్నాడు.
ఈ గొడవ ఏమిటి? వీళ్ళు దుంపలు దగ్గర.
లాలా రా, ఈ కారెక్కు, దా ఎక్కు. లాలా బ్రీఫ్ కేస్ జాగ్రత్త.
ఏయ్, పోనీ పోనీ.
అయ్యో అమ్మో, అన్నా మీరు అటకాలుస్తుంటే పైనుంచి గిన్నెలు పళ్ళెలు పడుతున్నాయంట.
రాజ్, ఆ సక్సేనా నర్సింగ్ నిన్ను చేస్తున్నారు, జాగ్రత్త. అలాగా.
ఎందుకైనా మంచిది, అడ్డదారులు పోనీ.
డ్రైవర్, మా డాడీ కారు ఫాలోగా ప్లీజ్. Yes correct.
లాలా
లాలా సాబ్, మీరు చెప్పినట్టు అడ్డం వచ్చిన బండిని గుద్దేశాం.
బాగుంది. ఏ బండిని గుద్దారు?
పోలీసు వాళ్ళది.
ఎర్ర శ్రీను గాడు వస్తున్నాడు, దారి మార్చు.
లెఫ్ట్ పోనీరా.
అరే చూసుకో చూసుకో.
వీడిని నమ్ముకుంటే వీడు ఇక్కడ తెచ్చి పడేశాడు ఏమిటయ్యా?
నా జీతం తీసుకొని నన్నే గోతిలో దింపుతావా? ఓం తత్సత్.
హలో,
ఏమయ్యా మీరంతా ఎక్కడ తెచ్చారు ఇప్పుడు?
గోతులో పడి చచ్చాం.
ఎవరైనా చచ్చి గోతులో కడతారు, మీరేమిటి గోతులోకి వెళ్ళి చచ్చారు? సరే, టెండర్కి ఇంకా అరగంటే టైం చచ్చింది, తొందరగా వచ్చి చావండి.
అరగంట టైం ఉందా సార్? ఇంకా అరగంట టైం ఉందంటే టెండర్.
ఏం పర్వాలేదు, పదండి.
మేము ఇటు వెళ్తానండి, మీరు వెళ్ళండి.
ఓం తత్సత్.
వద్దు బాబోయ్.
ఎక్కు. ఏ భగవాన్, నాకు డ్రైవింగ్ రాదే.
అమ్మ గుండుగా, డ్రైవింగ్ రాదా? రాకుండా డ్రైవర్ ఎలా కాల్చావు?
డ్రైవర్ని కాల్చడానికి డ్రైవింగ్ కాదే రావాల్సింది, ఫైరింగ్.
ఏ నువ్వు డ్రైవింగ్ చేయి.
ఏంటి నా డ్రైవింగ్ రాదు సార్, నా డ్రైవింగ్ రాదు.
నాకు డ్రైవింగ్ వచ్చు.
నాకు తెలియకుండా నువ్వు డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకున్నావే?
నీకు తెలియకుండా ఈ మధ్య చాలా చాలా నేర్చుకున్నానుగా. ముందు మీరిద్దరు కలిసి బండిని గోతులోంచి బయటికి తొయ్యండి.
జై హో, జై హో వీర్ నారి.
తిన్నదంతా ఎక్కడికి పోతుంది? సన్నాసులా దోస్తున్నారు.
జై బజరంగ్ బలి.
ఏ గుండుగా,
ఏ నన్ను వదిలి ఎక్కడికి వెళుతున్నారు?
జాగ్రత్త, చచ్చిపోతాను.
అరే ఆ రాజుగాని బండి వస్తుంది, ఆపేరా.
మేమురా.
మీరా సార్?
రేయ్, అన్నం పెట్టేవాడి మీద అటాక్ చేస్తారంట్రా. రేయ్, ఆ రాజుగారి కారు వస్తుంది, వెళ్ళండి.
బాబు మీరా? మీరని తెలియక చిన్న బాంబు పెట్టాను.
నేనని తెలిస్తే పెద్ద బాంబు వేసేవాడివా?
అదిగో రాజుగారి కారు వస్తుంది, ఫాలో అవ్వండి.
మీరు లోపలే ఉండండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా. నువ్వు అద్దం ఎక్కించుకో.
రే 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 రే, ముందా మాధవరావు కూర్చున్నటువంటి కారు అద్దాలు పగలగొట్టి వాడిని బయటికి ఇచ్చి చెయ్యి విర్రకొట్టి ఆ టెండర్ కాగితాలు తీసుకొచ్చేయండి, లగెత్తుకొచ్చేయండి.
అక్కడ కాల్చు.
వాసు బావా, బావా
పిలిచావా త్రిష?
చూడు బావా.
చూస్తూనే ఉన్నాగా త్రిష. రే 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 రే, మాట్లాడుతున్నాను కదా, మాట్లాడుతున్నాను కదా, మాట్లాడుతున్నాను కదా. అరే మీ సరుడా, నీకు మీసం ఉంటే మీసం రెండు నాకున్నాయిరా. ఓకే త్రిష.
చిన్న డ్రామా, ఆగండి.
శభాష్ రమన్నా, కరెక్ట్ టైంకి వచ్చావు.
రే రాజ్, నువ్వు గాని మాధవరావు గాని టెండర్ ఆఫీస్ కి ఫాలో చేస్తే త్రిషాది ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఏ ఏ
త్రిష అడుగు లాలా, వెనకెళ్ళు.
ఓకే.
ఆపు మున్నా
లాలా రా, కారెక్కు రా రా లాలా.
మున్నా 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 పది నిమిషాలే ఉంది, త్వరగా వెళ్ళాలి. అబ్ని తీయని దెబ్బ.
బ్రీఫ్ కేసు ఇవ్వు, ఇవ్వు చెప్తా.
ఎందుకు?
మున్నా
మే మున్నా నహీ రాజా who.
A దొంగ మున్నా, ఏ దొంగ మున్నా.
bye.
సూట్ కేసు ఇక్కడే వదిలేసాడు పిచ్చి వెదవా, నేనైతే బుదిలేవా.
రా ఎక్కు. పా పాట పాడే టైం లేదు, నేనే ఉన్నా, కారెక్కు రా రా.
పద. ఏ టెండర్ నీకు రాదు, వస్తే నేను మగాని కాదు.
ఏయ్ ఇందాకిచ్చింది సరిపోలేదా? మా లాలా నీకు ఎదవలా కనిపిస్తున్నాడా?
వెదవ కాదురా, వెదవ నార వెదవ.
లాలా చూసావా, నేనుండగా వాళ్ళు నిన్ను ఎదవా అంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇస్తాను చూడు.
ఏ మేమే గెలిచాము.
చచ్చారా? వచ్చారా?
ఇవిగో డాక్యుమెంట్స్,
అందులో వేసి చావండి. ఏమిటి ఊళ్ళంతా బురద చచ్చింది? ఓహో, వచ్చేటప్పుడు గుంట్లో పడి చచ్చారు కదా. మీరు టెండర్లు వేసి చావడం నా చావుకు వచ్చింది. ఒకటే టెండర్ చచ్చింది కనుక మీకే వచ్చి చస్తుంది.
సక్సేనా గోపాలరావు విజయలక్ష్మి నన్నే వరించింది, టెండర్ మనదే. రండి రండి, టెండర్ సమయం అయిపోయింది. సరైన సమయంలో టెండర్ ఒక్కడు, ఒకే ఒక్కడే సాడు, వాడే కరీం లాలా. చెప్పు గోవిందం.
ఏం చెప్పి చావను? టెండరు లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ కంపెనీకే వచ్చి చచ్చింది.
ఏంటి?
మీ చేత్తో వాళ్ళ టెండర్ వేసి చచ్చారు.
అరే సక్సేనా, సక్సేనా, నేనే నా చేతులతో వీళ్ళ టెండర్ వేసానా?
లాలా, నీ గొయ్యి నువ్వే తీసుకున్నావు.
ఏ ఓం తత్సత్.
ఇంకా ఓం తత్సత్ ఏంటి? మొత్తం తుస్సుమంది. మున్నాగాడి కారు అనుకుని రాజుగాడి కారు, రాజుకారు అనుకుని మున్నాగాడి కారు ఎక్కుంటావు, కాగితాలు మారిపోయినాయి.
మున్నా, నేను నీతోనే ఉన్నాగా.
లాలా వీడే వీడేదో మోసం చేసిండు, వీడు మోసాడు లాలా. లాలా నాకేం తెలియదు, నేనే మున్నాని, మున్నాను నేను, నేను మున్నాని, నేను కాదు లాలా, నేను మున్నాని, మున్నా మేము, నేను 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 మున్నాని.
లాలా, మున్నా ఎవడో నాకు తెలుసు. మున్నా గ్యారంటీగా వీళ్ళిద్దరిలో ఒకటే.
ఏ ఆగండి ఆగండి.
అబ్బని తీయని దెబ్బ
ఎంత కమ్మగా ఉంది రోయబ్బా.
ఏ భగవాన్, అరే చుప్.
పిలిచారా?
లాలా కరీం లాలా ఓం తస్తత్ ధ్యానంలోకి పంపడం, బండ్లు పాడడం.
ఏంటే?
పునీయవ్వ, వాళ్ళిద్దరిట్లో మున్నా కూడా కనిపెట్టలేకపోయినావు. నువ్వు పెద్ద డాను, నీకు డ్రెస్ కోడ్, నగలు, చేతిలో నిశ్శబ్ద తుపాకీ.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏయ్! చాలా తక్కువ మాట్లాడుతున్నా. ఎరా, వాళ్ళిద్దరు కలిసి కొట్టలేదు రే, వాళ్ళిద్దరు కలిసిపోయారా? నిన్ను ఎర్రిపప్పని చేస్తున్నారా గుండోడా అని చెప్పా, విన్నావా? వినలా. నన్ను తీసుకెళ్లి రూమ్ లో పంపించావు ఎందుకు? బలుపురా నీకు.
ఏ ఓం తత్సత్.
ఇది తుపాకీయే.
లాలా, నేను నీకు ముందే చెప్పా, నువ్వు మా ఇద్దరిని కాల్ చేస్తావు, నిన్ను మా డాడీ కాల్ చేస్తాడు, మా డాడీని సక్సేనా గాని కాల్ చేస్తాడు, సక్సేనా గాని ఎస్.
నేను కాల్చేస్తా.
ఓం తత్సత్.
అందులో బుల్లెట్ నేనే తీసేసా.
నీ బుల్లెట్లు నేను తీసేసా.
అందులో బుల్లెట్లు నేను తీసేసా. క్లాచక్.
మీ ఎవరి దగ్గర బుల్లెట్లు లేవు, నా దగ్గర ఉన్నాయి.
ఈసారి గురి చూసి కాల్చన్నా.
మూడు బుల్లెట్లు అయిపోయాయి, నాలుగో బుల్లెట్ నీకు.
అన్నా, చెట్టు లేకున్నా కాయట్లా కాల్చావన్నా. నువ్వు మామూలు మనిషివి కాదన్నా, అర్జునుడివి.
రండి, మొత్తం అందరికీ ఉఠావ్ సుబ్బులు జావ్. రారా లాలా.
లాలా
ఖేల్ ఖతం, దుకాన్ బంద్.